రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహనీయుల జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా నిర్వహించడంలో ప్రభుత్వాలు విఫలం చెందుతున్నాయని హన్మకొండ జిల్లా కమిటీ ఎస్ఎఫ్ఐ నేతలు మాట్లాడారు. హన్మకొండలోని అంబేద్కర్ విగ్రహం వద్ద తాత్కాలికంగా అంబేద్కర్ వర్ధంతి ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్నారని ఎస్ఎఫ్ఐ నేతలు మండిపడ్డారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం సంతోషంగా ఉందన్నారు.
ఈ భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతులు, జయంతులు అధికారికంగా నిర్వ నిర్వహించడంలో నిర్లక్ష్యం ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు హన్మకొండ జిల్లా కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం కానీ అసలు హడావిడి అని ఏం లేదు. ప్రభుత్వాలు పూర్తిగా మహానుభావుల జయంతులు, వర్ధంతులు మరిచారు. అసలు ఇక్కడ సరైన ఏర్పాట్లు లేవు. ఇక్కడ అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా, ఒక భారత రాజ్యాంగ నిర్మాత గారి వర్ధంతి సందర్భంగా సరైన ఏర్పాట్లు లేవు. ఇక్కడ కలెక్టర్ గారు అలాగే జిల్లా ప్రజాప్రతినిధుల యంత్రాంగం కూడా నిర్లక్ష్యం ఉన్నది. ఈరోజు ప్రభుత్వాలు చెప్పేది ఒకటే, ఏదైతే మహానుభావుల వర్ధంతులు, జయంతులు నిర్వహించడంలో మీరు చాలా విఫలమయ్యారు. ఎందుకంటే మేము గతంలో కూడా మేము ఇక్కడ చెప్పడం జరిగింది, అసలు ఇక్కడ ఏర్పాట్లనేవి కూడా అసలు నామాత్రం ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాము, ఇప్పుడు ఏదైతే మళ్ళీ మహానుభావుల జయంతులు కానీ వర్ధంతులు కానీ ఏవైతే అంటే ముందున్నాయో వారి యొక్క వర్ధంతులు, జయంతులు ప్రభుత్వాలు అధికారంగా నిర్వహించాలి. ఇంకోటి ఏంటంటే ఈ
ఈరోజు మనం హన్మకొండ చౌరస్తాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ గారు అంటే ఒక మామూలు మనిషి, ఒక సామాన్య మనిషి అని మన అందరూ అనుకుంటారు. కానీ ఆయన ఒక సామాన్య మనిషి కాదు. ఆయన సామాన్య ప్రజలకు ఆయన ఒక దేవుడుగా ఈరోజు అందరూ ఆయనను పూజించుకోవడం జరుగుతుంది. భారతదేశంలో ఎంతోమంది కోటి మంది, ఒక ఒక కోట్ల మంది జనాలకు ఆయన ఒక దేవుడుగా ఈరోజు ఆయన ఉన్నాడు. చరిత్రలో నిలిచిపోయే వ్యక్తిగా ఆయన నిలిచాడు. ఒక సంఘ సంస్కర్తగా ఆయన, ఒక భారత రాజ్యాంగ నిర్మాతగా ఆయన ఈరోజు నిలిచాడు. ఆయన ఆశయాలను మనందరం కూడా ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరికి కూడా అసమానతలు కుల కులపరంగా కానీ ఏ విధమైన అసమానతలు లేకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్నీ అనుభవిస్తున్నారంటే అదొక రాజ్యాంగం పరంగానే. ఆ రాజ్యాంగం మనకు అందించిన గొప్ప నిర్మాతగా మనం బాబాసాహెబ్ రా అంబేద్కర్ గారిని ఈరోజు మనం స్మరించుకోవడం జరుగుతుంది. ఆయన.
ఈరోజు హన్మకొండ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహం గారికి విగ్రహానికి పూలమాల వేసి హన్మకొండ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ తరపున నివాళులర్పించడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అధికారులన్నింటినీ కూడా తీసుకువెళ్తూ కేంద్ర ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్, బీజేపీ, సంఘ పరివారాలు అన్నీ కూడా రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయదలుచుకోలేదు. వాళ్ళు ఓన్లీ మనుస్మృతిని మాత్రమే ఈ భారతదేశంలో అమలు చేయదలుచుకున్నారు. దాన్ని వెను వెంటనే వాళ్ళు మానుకోవాల్సిన ఆవశ్యకత వెంటనే ఉన్నదని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అట్లనే ఈ భారత రాజ్యాంగ స్ఫూర్తితోని, పూలే గారి ఆశయాలతోని ఈ తరం యువత అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి, ఇట్లాంటి కార్యక్రమాల్లో వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి, వారి స్ఫూర్తితోనే వాళ్ళు జీవితంలో ముందడుగు వేయాలని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు స్టాలిన్, హన్మకొండ జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడు.